Hello guys, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఎవరైనా నా వీడియోస్ కొత్తగా చూస్తున్నట్టయితే నా పేరు అనుష. అండ్ నా వీడియోస్ ఒకసారి చెక్అవుట్ చేసి మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And follow for more videos guys. And ఈ వీడియోలో మీకు IKEAలో నేను ఏం కొన్నానో చూపించబోతున్నాను. అండ్ ప్రైసెస్ వచ్చేసి గుర్తున్న వాటికి చెప్తాను. అండ్ మీకు ఏదైనా ప్రోడక్ట్ నేను చెప్పకపోతే అది కామెంట్ చేసేసేయండి, నేను చెక్ చేసి మళ్ళీ చెప్తాను కామెంట్స్లో కానీ, లేకపోతే లింక్స్ అనేది ఇస్తాను. అండ్ ఫస్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఈ క్లాక్ అనమాట. ఇది చాలా క్యూట్ అనిపించింది. సో ఇది ఆఫీస్లో కానీ లేకపోతే మన హాల్ లివింగ్ రూమ్లో కానీ సో ఈజీగా ప్లేస్ చేసుకోవడానికి కంఫర్టబుల్గా ఉందన్నమాట. అండ్ ఇది బ్యాటరీతో వచ్చింది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి seven ninety nine. So colour అవంతా చాలా క్యూట్ అనిపించిండే. అండ్ దీంతో ఓన్లీ వన్ కలర్ ఆప్షనే ఉన్నట్టుంది. నేను చూసినప్పుడు మాత్రం ఈ కలర్ మాత్రమే అవైలబుల్ ఉండే. ఇది కలర్ కూడా చాలా బాగుంది అండ్ పెస్టల్ కలర్ లాగా చాలా డీసెంట్గా ఉండే. అండ్ నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఈ వుడెన్ స్పూన్. అండ్ ఇది ప్రైస్ అయితే నాకు గుర్తులేదు అండ్ దాని మీద కూడా కనిపిస్తలేదు. సో ఇది కూడా నేను ఒక వుడెన్ స్పూన్ అన్న ఉండాలన్నట్టు తీసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి స్వైపర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి టూ బ్రషెస్ అయితే తీసుకున్నాను. సో ఇవి నాకు ఫార్టీ నైన్ రూపీస్ పడింది each brush. So total ninety eight rupees. And ఇది వచ్చేసి వాటర్ స్ప్రే చేసే బాటిల్. సో ఇంట్లో టూ ఇండోర్ ప్లాంట్స్ అయితే ఉన్నాయి. సో దానికి యూజ్ అవుతుందని అయితే తీసుకున్నాను. సో ఇది కూడా నైంటీ నైన్ రూపీస్ అలా పడింది. సో బెస్టే. అండ్ ఇది వచ్చేసి ఐస్ క్రీమ్ స్కూప్ స్కూపర్ అనమాట. ఇంట్లో ఐస్ క్రీమ్ తెచ్చుకున్నప్పుడల్లా చాలా కష్టం అయిపోయింది. సో అదైతే తీసుకున్నాం, నైంటీ నైన్ రూపీస్ పడింది. అండ్ ఇదైతే ఆర్గనైజర్, లైక్ పర్ఫ్యూమ్స్ అన్నీ పెట్టుకోవచ్చు అని తీసుకున్నాము. అది కూడా ప్రైస్ గుర్తులేదు. ఇవి టూ బాటిల్స్ అయితే మేము హ్యాండ్ వాష్కి అయితే తీసుకున్నాము. అవి కూడా గ్లాస్ బాటిల్స్ మంచిగా ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి మా చిన్నోని కోసం స్టూల్. వాడు లెగ్స్ ఇలా చాపుకొని కూర్చోవడానికి తీసుకున్నాడు. వాడి కోసం చైర్. వాడు ఏదో ఇష్టపడుతున్నాడని తీసుకున్నాం కానీ కొన్ని రోజులకు మాత్రమే, బట్ బాగానే యూజ్ అవుతుంది పిల్లలకి, చిన్నపిల్లలకి, ఒక త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ పిల్లలకి కూడా. అండ్ ఇది వచ్చేసి storage box with stool type అనమాట. మనం కాళ్ళు పెట్టుకోవచ్చు, లేకపోతే కూర్చోవచ్చు అలాగా. నాకైతే చాలా చాలా అఫోర్డబుల్ అనిపించింది. అఫోర్డబుల్ అంటే యూస్ఫుల్ అనిపించింది. అఫోర్డబుల్ అంటే like twelve hundred to fifteen hundred పడింది నాకు. సో నాకైతే ఇది చాలా యూస్ఫుల్ ప్రస్తుతానికైతే, ఎందుకంటే చిన్న చిన్న బొమ్మలన్నీ ఎక్కడెక్కడో వేస్తున్నాడు. సో దీంతో స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు అండ్ ఈజీ అనిపించింది. సో అండ్ ఇల్లు కూడా నీట్గా కనిపిస్తుంది, ఆ చిన్న చిన్న పీసెస్ ఎక్కడ పడితే అలా పడకుండా. అండ్ ఫైనల్ ఐటమ్ వచ్చేసి ఫ్లవర్ వేజ్, థౌజండ్ రూపీస్ పడింది. ఈజీగా బ్రేక్ అయిపోతుంది, చాలా జాగ్రత్తగా డెలికేట్గా మెయింటైన్ చేయాలి. వచ్చేటప్పుడే నాది హాఫ్ పగిలిపోయింది, మళ్ళీ తీసుకున్నాము. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం do subscribe and follow for more videos guys. Bye.